అయ్యా బాలరెడ్డి గారు, నిన్న మీరు మీటింగ్లో పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు. భగవంతుడు నోరిచ్చింది మంచి మాటలు మాట్లాడడానికి, అబద్ధాలు మాట్లాడడానికి కాదు. ఫస్ట్ మీరు డెవలప్మెంటు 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 అంటున్నారు కదా, నువ్వు చేసిన డెవలప్మెంట్ ఎక్కడుందో ఒకసారి రోడ్ల మీదకి రా, చూద్దాం. మేము కూడా చూస్తాం, నీవు కూడా వచ్చి చూడు. నేను చేసిన నేను నీళ్లు తెచ్చినా అని అంటున్నావు కదా, నేను నీళ్లు తెచ్చినా అంటున్నానికి ఫస్ట్ సిగ్గుపడాలి. ఎందుకంటే చిన్న చిన్న లంబడి తాండాలుల్లా 10 ఇండ్లు 15 ఇండ్లు ఉన్న దగ్గర కూడా 5-6 సంవత్సరాల నుంచి నీళ్ళు వస్తున్నాయి. నీవు ఈరోజు 15 రోజులకి ఇస్తా, ఎలక్షన్ ఉంది కదా అని చెప్పి ఎలక్షన్ ఓట్లు వేయించుకోవాలని డ్రామాలు ఆడుతున్నావు. ఈ డ్రామాలు ఇప్పుడు మన బొల్లారం ప్రజలు చాలా చైతన్యవంతులైనరు. ఎప్పుడో నడిచింది నీది, ఇక నీది నడవదు. ఫస్ట్ నువ్వు కొన్ని అబద్ధాలు మాట్లాడడం బంద్ చేసుకోవాలి. ఇంకొకటి, మీరు ఏమంటున్నారు, ఈ నేను 10 కోట్లు తీసుకొని వస్తా అంటున్నావు కదా, ఈ 10 సంవత్సరాల నుంచి మరి ఏం చేసినావు? నిద్ర వచ్చినావా, లేకపోతే గాడిద ఏమన్నా పనులు రుద్దినావా ఇన్ని రోజులు? లేకపోతే మీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు, ఎవరికి చేసిర్రు? నువ్వు బీఆర్ఎస్ పార్టీ 17 మంది గెలిస్తే సొంత తల్లికే రొమ్ము మీద గుద్దినట్టుగా చేసి కాంగ్రెస్ వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు ఇవాళ చైర్మన్ అయినావు. పెద్ద పెద్ద మాటలు చెప్తాడు, నేను ఎప్పటి నుంచో రాజకీయంలో ఉన్నా, ఏదేదో చేసినా, ఏమన్నా తమ్ముడు ఎంపీపీ చేసిండు అని చెప్తున్నావు కదా. మీ తమ్ముడు ఎంపీపీ ఉన్నప్పుడు అధికార దుర్వినియోగానికి పాల్పడి ఈరోజు నీవు బొల్లారంలో 1936 మంది ఫస్ట్ సారి అప్లికేషన్లు పెట్టుకున్నారు. తర్వాత రెండవసారి 2500 అప్లికేషన్లు పెట్టుకున్నారు 59 జీవోకు. తర్వాత సారి ఒక 2600 పెట్టుకున్నారు 57 అప్లికేషన్లు. మళ్ళీ మీ ఫ్యామిలీ వరకు నీకొస్తుంది, నీ తమ్మునికి వస్తుంది, నీ భార్యకు వస్తుంది, నీ ఇంకో తమ్మునికి వస్తుంది, నీ ఫ్యామిలీలో ఎంతమందికి ఉంటే అంతమందికి రెగ్యులరేషన్ వచ్చింది. దాదాపుగా 1 ఎకరా రెగ్యులరేషన్ చేసుకున్నారు మీరు మీ ఫ్యామిలీ వరకే. అది అధికార దుర్వినియోగం కాదా? మన బీద ప్రజలకు ఎందుకు చేయలేదు? ఇంతవరకు 8 నుంచి 900 రెగ్యులరేషన్ అయింది. మిగతా 1200 పుస్తెలు అమ్మి మరీ డబ్బులు కట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు మన బొల్లారంలో. వాళ్ళకి ఎందుకు రెగ్యులరేషన్ కాలేదు? అంటే ఒక రాజకీయ నాయకుడు అంటే రాజకీయం ఓట్లు వేయించుకొని గెలిచి సొంత ప్రయోజనాలకు వాడుకున్నది మీరొక్కరినే చూసింటా నేను, ఇంతవరకు ఎవరిని చూడలే. నువ్వు ఇంకా సిగ్గుపడకుండా పెద్ద పెద్ద మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు ఎవరికి అర్థం కావట్లేదు ఈ బొల్లారంలో. అయితే బొల్లారంలో నీవు ఎక్కడి నుంచి వచ్చినావు, ఏం చేసినావు, ఇలా వేల కోట్లకి ఎట్లా అధిపతి అయినావు నువ్వు చెప్పాలి. నేను ప్లాట్లు తెచ్చినా అని చెప్తున్నావు కదా, ప్లాట్లది కూడా నేను మాట్లాడుతున్నా ఈరోజు. మా ఊరు కలమ్మ ప్లాట్ ఎక్కడ పోయింది, ఎవరు అమ్ముకున్నారు, ఈరోజు కేసు నడుస్తుంది లోకాయుక్తలో. అబద్ధం సాక్ష్యాలు ఎందుకు చెప్పించినావు, ఎవరెవరు చెప్పించిర్రు, ఎవరెవరితో చెప్పించినావు, ఎన్ని పైసలు ఇచ్చి సాక్ష్యాలు చెప్పించేది మాకు తెలియదా? ఇంకొకటి, మన భాగ్యమ్మ పండుగ భాస్కర్ వాళ్ళ భార్య భాస్కర్ రెడ్డి వాళ్ళ ఒక రెడ్డి అని చూడలేదు, నువ్వు ఒక ఎస్సీలని చూడలేదు, ఒక బీసీలని చూడలేదు, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్ముకున్నావు. నువ్వు అమ్ముకొని నేను ప్లాట్లు తెచ్చినా అని మాట్లాడుతున్నావు. ఈరోజు ప్లాట్లు ఎక్కడ తెచ్చినావు, ఎవరికి ఇచ్చినావు? ఇప్పుడు నువ్వు నిజంగానే నువ్వు ప్లాట్లు ఇచ్చింది నిజమైతే 90% అక్కడ 90% బయట కొన్నోళ్ళే ఉన్నారు కదా, వచ్చి చూపిస్తావా? నువ్వు ప్లాట్లు ఇచ్చిన వాళ్ళకి చూపిస్తావా? దానిలో కూడా ఇంకా చాలా ఉంది నీ కథ. దాంట్లో ఒకే రోజు ఇద్దరు ఆర్డీఓలు మారిన సందర్భాలు ఎక్కడైనా చూసినావా? నేను జడ్పీటీసీ చేసిన, మా తమ్ముడు ఎంపీపీ చేసిండు, ఒకసారి సర్పంచ్ చేసిన, ఒకసారి చైర్మన్ చేసిన అంటున్నావు కదా. ఒకే రోజు ఇద్దరు ఆర్డీఓలు మారిన చరిత్ర ఎక్కడైనా ఉందా? అది చూసుకో ఫస్ట్. నువ్వు ఎన్ని డూప్లికేట్ పట్టాలు సృష్టించినవో అవి కూడా సాక్ష్యాలతోటి సర్టిఫైడ్ కాపీలతోటి మా దగ్గర ఉన్నాయి. వీలైనంత తొందరలో కోర్టుకెళ్ళి నిన్ను నడి రోడ్డు మీద నిలబెట్టకపోతే మేము మనుషులమే కాదు, కాంగ్రెస్ కార్యకర్తలమే కాదు. ఒక్కసారి నీవు గుర్తుంచుకోవాలి, ఏదైనా మాట్లాడేటప్పుడు నేను ఏం చేసినా అదే చెప్పాలి. కానీ దేవుడు నోరిచ్చిండు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఎవ్వరిడ ఊరుకునేటోళ్ళు లేరు. నువ్వు ఇంతకుముందు చెప్పినావు కదా మిషన్ భగీరథ ట్యాంకీ రోజు ఏం మాట్లాడినావు? బయటోడు రాజకీయం చేయొద్దా, బయటోళ్ళ ఓట్లు కావాలి నీకు, బయటోడు రాజకీయం చేయొద్దా? నీ చరిత్ర తెలియదు అనుకుంటున్నావా? ఒక్కసారి జైలుకు వేస్తే ఎవరినైనా చంపేస్తాను. ఆ రోజు ఎంతమంది 200 మందిలో ఏం మాట్లాడినావు? నిన్ను ఎన్ని దినాలుంటా, నువ్వు ఎన్ని దినాలు ఉంటావురా బొల్లారంలో రాజకీయం చేస్తావురా అని మాట్లాడినావు. ప్రజలందరూ ఆ రోజు కూడా చూసిర్రు, బయటోళ్ళ ఓట్లు కావాలి, బయటోళ్ళు మాత్రం రాజకీయం చేయొద్దు అంటున్నావు కదా. రేపు చూపిస్తారు నీ కథ, రేపే తెలుస్తుంది. తొందరలో నీ భాగవతం బయట పెడతాం. నిన్ను నడి రోడ్డు మీద నిలబెట్టకపోతే మేము రాజకీయ సన్యాసం తీసుకుంటాం. బొల్లారం ప్రజలారా, ఇప్పుడు మన నీలం మధు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కాబట్టి, బడుగు బలహీన వర్గాల బిడ్డ కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, హస్తం గుర్తుకు ఓటేసి మన నీలం మధన్నను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.